C language లో printf and scanf functions ఎలా వర్క్ అవుతాయో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ తో మనం డీటెయిల్డ్ గా చూద్దాం. రిజల్ట్స్ చెక్ చేసుకోవడానికి మనం వెబ్సైట్ లో రోల్ నెంబర్ ఎంటర్ చేస్తాం కదా, అంటే రోల్ నెంబర్ ని యాజ్ అ ఇన్పుట్ గా ఇస్తున్నాం. ఇలా C language లో ఇన్పుట్ తీసుకోవడానికి మనం scanf function ని యూజ్ చేస్తాం. దీన్నే స్టాండర్డ్ ఇన్పుట్ ఫంక్షన్ అని కూడా అంటారు. Scanf function use చేయడానికి syntax వచ్చేసరికి ఇలా ఉంటుంది. Scanf అని రాసి బ్రాకెట్ ఓపెన్ చేసి డబల్ ఇన్వర్టెడ్ కామాలో ఫార్మాట్ స్పెసిఫైర్ రాయాలి. ఫార్మాట్ స్పెసిఫైర్ అంటే ఏంటో తెలియకపోతే ప్రీవియస్ వీడియో చూడండి. కామా రాసి అండ్ రాసి వేరియబుల్ నేమ్ రాస్తాం. ఇక్కడ వేరియబుల్ నేమ్ రాయడం వల్ల మనం ఇన్పుట్ తీసుకున్న వాల్యూ ఈ వేరియబుల్ లో స్టోర్ అవుతుంది. అండ్ రాయడం వల్ల ఏమైతుందంటే ఈ వేరియబుల్ మెమరీలో ఎక్కడ ఉందో దాని అడ్రస్ అయితే ఇస్తుంది. మనం రోల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేశాక మనకు రిజల్ట్ కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద, అంటే మనకు అవుట్పుట్ కనిపిస్తుంది. ఇలా C language లో అవుట్పుట్ యాక్సెప్ట్ చేయడానికి మనం printf అనే ఫంక్షన్ ని యూజ్ చేస్తాం. దీన్నే స్టాండర్డ్ అవుట్పుట్ ఫంక్షన్ అని కూడా అంటారు. Printf function use చేయడానికి syntax అయితే ఇలా ఉంటుంది. Printf అని రాసి బ్రాకెట్స్ ఓపెన్ చేసి డబల్ ఇన్వర్టెడ్ కామా మధ్యలో మీది ఏం రాసినా సరే అది ప్రింట్ అవుతుంది. ఒకవేళ మీరు ఏదైనా వేరియబుల్ లోని వాల్యూని ప్రింట్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన ఫార్మాట్ స్పెసిఫైయర్ రాసి డబల్ ఇన్వర్టెడ్ కామాలో కామా అని పెట్టి ఆ వేరియబుల్ నేమ్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామ్ రాసి చూద్దాం. ఇప్పుడు మనం యూజర్ దగ్గర నుంచి రోల్ నెంబర్ ని ఇన్పుట్ తీసుకొని ప్రింట్ చేయాలి. ఇక్కడ రోల్ నెంబర్ అనేది ఇంటీజర్ వేరియబుల్ కాబట్టి మనకు ఒక ఇంటీజర్ వేరియబుల్ అవసరం పడుతుంది. ఈ ప్రోగ్రామ్ లో చూసుకున్నట్లయితే ఒక ఇంటీజర్ టైప్ రోల్ నెంబర్ అనే వేరియబుల్ ని డిక్లేర్ చేశాను. అండ్ ఇక్కడ printf లో ఎంటర్ రోల్ నెంబర్ అని యూజర్ ని అడిగాను. అండ్ ఇక్కడ scanf ని యూజ్ చేసి రోల్ నెంబర్ ని యాక్సెప్ట్ చేశాను. అండ్ దాని తర్వాత ఇక్కడ ఫార్మాట్ స్పెసిఫైయర్ ని యూజ్ చేసి printf తో ఆ రోల్ నెంబర్ ని ప్రింట్ చేశాను. మీకోసం రెండు ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉన్నాయి. యూజర్ దగ్గర నుంచి ఏజ్ ని ఇన్పుట్ తీసుకొని ప్రింట్ చేయండి. అండ్ సెకండ్ క్వశ్చన్ మార్క్స్ ని ఇన్పుట్ తీసుకొని ప్రింట్ చేయండి. ఈ హోంవర్క్ క్వశ్చన్ సాల్వ్ చేశాక కామెంట్స్ లో డన్ అని కామెంట్ చేయండి. లైక్ నాకు కూడా తెలుస్తుంది ఎంతమంది హోంవర్క్ సాల్వ్ చేస్తున్నారు. మోర్ వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని Subscribe చేసుకోండి.